హాయ్ అండి. ఈరోజు మంగళవారం కదా! ఈరోజు ఏ ఏ చేపలు తెచ్చామో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇది పొద్దు పొద్దున్నే ఐదున్నరకు అనమాట. ఇంకా హార్బర్ అయితే ఖాళీగా ఉంది. ఇంకా ఎవరు రాలేదు. వాళ్ళతో పాటు మేము అక్కడే కూర్చున్నాము. ఇంకా చేపలు తీసి కూడా బయటను పెట్టలేదన్నమాట. వాళ్ళందరూ ఇంకా అక్కడ ఎలా కూర్చున్నారో మేము అలాగే కూర్చున్నాము. చెరువు చేపలకి ఆల్రెడీ నాలుగు గంటలకు వెళ్ళేసి కొనేసుకున్నాము. అక్కడ కొనేసుకొని హార్బర్కి అయితే వెళ్ళాము. ఖాళీగా ఉంది, ఇంకా చేపలు ఏవి తీయలేదని మేము కూడా అక్కడే ఉన్నాము. చెరువు చేపలు అయితే ఒక రెండు మూడు రకాలు అయితే కొనేసాను. ఈరోజు చెరువు చేపలు బళ్ళు అయితే తక్కువే వచ్చాయి, ఎక్కువగా రాలేదు. అక్కడ హార్బర్లో కొన్ని చేపలు అయితే ఇవే. రేట్లు అయితే మామూలుగా లేవు. ఎంత రేట్ల మీద ఉన్నాయంటే అంత రేట్ల మీద ఉన్నాయి. ఈ గులివిందులు పదిహేను యాభైకి అయితే వేసుకున్నాను. ఆదివారమే కొంచెం తక్కువగా వచ్చింది, కానీ ఈరోజు మాత్రం చేపలు రాలేదు అస్సలు. దానివల్ల రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. దాని తర్వాత ఇవేమో కళ్ళడుగులు, కానగడతలు వచ్చాయి కానీ కొంచెం పొట్టలు అయితే వదిలేసాయి అన్నమాట. ఈ కళ్ళడుగులు ఫ్రెష్గా ఉన్నాయని ఇవైతే వేసుకున్నాను. ఇవైతే పదకొండు యాభైకి వేసారు. ఇవి చాలా బాగున్నాయి, పెద్ద సైజు చేపలు వచ్చాయి. కానీ వెయ్యి రూపాయలు అయితే బాగున్ను, కానీ పదకొండు యాభై అయిపోయింది అనమాట. పదకొండు యాభైకైనా రెండు వందలకే వేయాలి, వెయ్యి రూపాయలకైనా రెండు వందలకే వేయాలి. ఇక ఈ కళ్ళడుగులు కానాగడతలు అంటే రెండు వందలే అనమాట ఇంక రేటు. మనం ముప్పై నలభై యాభై ఎక్స్ట్రా చెప్పినా ఆ రెండు వందలే ఇస్తారు. చేపలు మాత్రం చాలా ఫ్రెష్గా వచ్చాయి. దాని తర్వాత కొన్ని తూరేగులు అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం మొన్నటి మీద చాలా చిన్న సైజు వస్తాయి అన్నమాట. తూరేగులు అయితే చూపిస్తాను చూడండి. అరపైనమే తీసుకున్నాను. కొంచెం మొన్నటి మీద ఆదివారం మీద కొంచెం చిన్న సైజు అయితే వచ్చాయి. ఇవైతే కొన్ని అమ్మాను, ఇంకో కొన్ని ఉన్నాయి. దాని తర్వాత సందువాలు సండే అయితే పెద్ద సైజు తీసుకున్నాను, కానీ ఈ రోజు ఇంకా మంగళవారం బుధవారం చిన్న సైజు తీసుకుంటారని కేజీలే తీసుకున్నాను. ఇవి ఒక పది కేజీల వరకు వేసుకున్నాను అనమాట. దాని తర్వాత బొచ్చులు అయితే మరి మామూలుగా లేవండి, పెద్ద సైజు బొచ్చులు వచ్చేసాయి అనమాట. బొచ్చులు ఆల్రెడీ అమ్మేసాను, పదిహేను కేజీలే వేసుకున్నాను. మూడేసి కేజీలు చేపలు వచ్చాయి అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా చేప, అదొకటి నాలుగు కేజీలు ఉందన్నమాట. ఇంక పెద్ద సైజు కదా, వెనక్కి ఉండిపోయింది. తర్వాత అన్నీ అయిపోయి తర్వాత ఈరోజు జడ్డువలు అయితే రాలేదు. శీలవతి ఒక బాక్స్ అయితే వేసుకున్నాను. ఈ శీలవతి బాక్స్ నాలుగు వేలకి వేసారు ఈరోజు రేట్ అయితే చాలా పెరిగిపోయింది. ఈరోజు కొంచెం చన్నలు అయితే లేవు. చేపల బాక్స్ తీసుకుంటే ఐదే వచ్చాయి బాక్స్కి చన్నలువి, మిగతావన్నీ మంచివే, చన్నలు లేనివే వచ్చాయి. ఈ చెరువు చేపల రేటు మాత్రం చాలా పెరిగిపోయింది, మరి వర్షం వల్ల అనేసి అంటున్నారు.
చేపలు అయితే తెచ్చాం కానీ వర్షం వల్ల అస్సలు అమ్మడానికి వీలు కాలేదన్నమాట. వర్షం అయితే అలా వస్తూనే ఉంది. చెరువు చేపలు అయితే ఈరోజు నూట ఎనభై రూపాయలకి, తర్వాత బొచ్చి అయితే రెండు వందలకి అలా వేసాను అనమాట. గులివిందలు మాత్రం పెద్ద సైజే వచ్చాయి. పదిహేను యాభైకైనా మూడు వందల చొప్పున అలాగ అమ్మాను. మళ్ళీ రేట్ కూడా తగ్గించి రెండు యాభైకి అలాగే వేసాను అనమాట. మూడు వందలకైతే వెళ్ళలేదు. సైజు మాత్రం పెద్దదే వచ్చాయి. ఈ బాస్కెట్ నిండా వచ్చాయి. కొన్ని అయితే అమ్మాను అనమాట. మరి ఆదివారం తెచ్చినన్ని మంగళవారం తేము, కొంచెం అన్నీ కూడా తగ్గించే తీసుకొస్తాము. కానీ ఈరోజు మరికింత రేట్ల వల్ల కొంచెం తగ్గించే తీసుకొచ్చాను. రొయ్యలు అయితే చిన్నవి కనకాంబరం సైజు రొయ్య, చిన్న రొయ్యలు తీసుకొచ్చాను. అవి అయితే అమ్మేశాను. బాస్కెట్ వెయ్యి రూపాయలకి అయితే వేసుకున్నాను. రొటీన్ వీడియో అనమాట. రోజు తెచ్చే చేపలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు బుధవారం కదా, మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.